హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. ఈ లోకంలో బంధకంలోనూ నిరీక్షణ లేకుండా బానిసలుగా ఉన్న మనల్ని యేసయ్య తన ఆశీర్వాదంతో నింపగా, అపవాది ఏ విధంగా అయితే తన ఆశీర్వాదాల నుండి దూరపరచాలని చూస్తుందో ఈ వాక్యం ద్వారా యేసయ్య మనతో మాట్లాడుతున్నారు. ఆదికాండము 39వ అధ్యాయం మనం ధ్యానించినట్లయితే యోసేపు తన అన్నల కోపం ద్వారా ఐగుప్తునికి బానిసగా అమ్మబడగా దేవుడు తనకు తోడై ఉండి తనను ఆశీర్వదించినట్లుగా, తనను బట్టి ఆ దేశమంతటిని కూడా ఆశీర్వదించినట్లుగా ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. తను ఆ దేశమంతటికి ఆశీర్వాదకరంగా ఉన్న సమయంలో 7వ వచనము, అటు తరువాత అతడు యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పగా, అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక యుండలేదు. కాబట్టి నేనిట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. ఇక్కడ ఆశీర్వదించేటువంటి సమయంలో పోతీఫర్ భార్య ద్వారా ఏ విధంగా అయితే అపవాది తన యొక్క ఆశీర్వాదాలను కోల్పోయే విధంగా ప్రేరేపణ కల్పించగా, యోసేపు తను ఆ పాపంలో పడిపోకుండా ఏ విధంగా అయితే ఆశా నిగ్రహం ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాలను పోగొట్టుకోకుండా ఆశీర్వదించబడి ఉన్నారు, అదేవిధంగా మనము కూడా ఈ లోకంలో ఆశీర్వాదకరంగా ఉన్న సమయంలో అపవాది వేసేటువంటి బాణాల నుండి మనము కూడా ఆశా నిగ్రహం కలిగి ఉండి దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలను కోల్పోకుండా మనము కూడా అదే విధంగా జీవించాలని ఈ వాక్యం ద్వారా యేసయ్య మాట్లాడుతున్నారు. కాబట్టి మనము కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలను పోగొట్టుకోకుండా ఆశా నిగ్రహం కలిగి ఉండే వారి వలె ఉండాలని ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, మహోన్నతుడా, మా పరలోకపు రాజా యేసయ్య తండ్రి నైనా, యేసయ్య తండ్రి, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవ, బానిసలుగా ఉన్న మమ్మలను తండ్రినైనా మీరు ఆశీర్వదించగా తండ్రినైనా, అపవాది ఏ విధంగా అయితే మమ్మల్ని తండ్రినైనా ఆశీర్వాదాల నుండి దూరపరచాలో తండ్రి, అనేక బాణాలు వేసినప్పుడు తండ్రినైనా ప్రభు, ఆ బాణాల నుండి మేము తండ్రినైనా ప్రభు యేసయ్య తప్పించుకొనుటకు తండ్రి మీరు మాకు తోడై ఉండి మేము ఆశా నిగ్రహం ద్వారా తండ్రినైనా అపవాదికి లోబడకుండా తండ్రి నాయన ప్రభా, మేము మీకు మాత్రమే లోబడుతూ తండ్రి నాయన మీ యొక్క ఆశీర్వాదాలను దీవెనలను తండ్రి నాయన పొందుకునే వారి వలె ఉండుటకు తండ్రి ఆశా నిగ్రహాన్ని మాకు దయచేయమని తండ్రి నాయన ఈ వాక్యం మా హృదయాలలో ఫలించులాగున మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.